హాయ్ మాస్టర్స్, అందరికీ divine morning. Welcome to J P S Wisdom. లోక సమస్త సుఖినో భవంతు, సకల ప్రాణకోటి సుఖినో భవంతు. మనం మన స్వాధ్యాయ యోగాలో a thousand seeds of joy, తెలుగులో ఆనందానికి సహస్ర బీజాలు అనేటువంటి అద్భుతమైన జ్ఞానాన్ని అందుకుంటున్నాం. ఎవరైనా కూడా ఈ ఆధ్యాత్మిక మార్గంలోకి రావాలన్నా, ఇంత అద్భుతమైన ఆత్మ జ్ఞానాన్ని అందుకోవాలన్నా దానికి కూడా ఒక అర్హత అనేది ఉండాలి మాస్టర్స్. లేదంటే అంత ఈజీ కాదు ఈ మార్గంలోకి రావడం, ఈ ధ్యానాన్ని జ్ఞానాన్ని అందుకోవడం అంటే. మన ఛానల్ ద్వారా వస్తున్నటువంటి ఇంత అద్భుతమైన ధ్యానాన్ని జ్ఞానాన్ని అందుకుంటున్న ప్రతి ఒక్క దివ్యాత్మ స్వరూపులకు, నా ధ్యాన మిత్రులకు, మన యూట్యూబ్ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు మాస్టర్స్. అలాగే ఈ ఆధ్యాత్మిక మార్గంలో ఈ ధ్యానం ద్వారా, ఈ ఆత్మ జ్ఞానం ద్వారా మనలోని అంతరంగపు దీపాలను వెలిగించుకుంటూ మన ద్వారా వీలైనంత మందికి ఈ ధ్యానాన్ని జ్ఞానాన్ని అందింపజేస్తూ వారి అంతరంగ జ్యోతులను కూడా వెలిగించేందుకు వెలిగేందుకు మన వంతు సహాయ సహకారాలను అందించుదాం మాస్టర్స్. ఇప్పటి వరకు మనము పదహారు భాగాలను చెప్పుకున్నాము. ఈరోజు పదిహేడవ భాగం చెప్పుకుందాం మాస్టర్స్. నిన్న పార్ట్లో మనం చాలా అద్భుతమైన విషయాలను, సత్యాలను తెలుసుకున్నాం. Droupadi ఐదు మంది భర్తలను ఎంచుకుంది అంటే ఆ కార్యం వెనక ఒక కారణం అనేది ఉంది. దీన్నే మనము కార్యకారణ సిద్ధాంతం అంటున్నాం. ఏది కూడా కారణం లేకుండా జరగదు మాస్టర్స్. నూతన ఆత్మలైనటువంటి Pandavulu కు Droupadi కేవలం భార్య స్థానంలో లేదు. తను Pandavulaki ఒక ఊత కర్రగా, ఒక బ్యాక్ బోన్గా, ఒక మార్గదర్శిగా ఉంది ఇక్కడ. అందుకే ఎటువంటి ఆత్మజ్ఞానం లేని Pandavulu కు ఒకవైపు Droupadi, ఒకవైపు ఒకవైపు Sri Krishna Bhagavan ఉండబట్టే వాళ్ళు వాళ్ళ యొక్క కర్తవ్యాలను సవ్యంగా నిర్వర్తించగలిగారు. అలాగే ఇక్కడ కౌరవులైనా పాండవులైనా ఎవరైనా సరే ఈ భూలోకమనే నాటక రంగంలో, ఈ భూమి అనే రంగస్థలంపై ఎవరికిచ్చిన పాత్రను వాళ్ళు కేవలం నటిస్తున్నారు. ఇక్కడ అందరము పాత్రధారులమే మాస్టర్స్. అందుకే ప్రాపంచికత అంటేనే ఒక పెద్ద నాటకం. ఈ నాటకంలో మనమంతా పాత్రధారులం మాత్రమే. ఆవలి తీరంలో మనమంతా కూడా ఆత్మ బంధువులం, ఆత్మ స్నేహితులం. ఇదే మనకి Mahadevi Lakshmi చెప్తున్నారు. ఆత్మ అనుభవాల పుట్ట, తనకి ఎప్పుడు కొత్త కొత్త అనుభవాలు కావాలని ఎప్పుడూ తప్పిస్తూ ఉంటుంది. అందుకే ఆత్మస్థితిలో తను ఒక పాత్రను ఎంచుకొని ఆ పాత్రను నటించేదానికి ఈ భూలోకంలో ఈ స్థూల దేహం తీసుకుంటుంది మాస్టర్స్. అందుకే మనము అనేక జన్మల్లో అనేక రూపాల్లో జన్మలు తీసుకుంటూ వస్తాం ఈ అనుభవం కోసం మాత్రమే. స్త్రీగా, పురుషుడుగా, ధనికుడుగా, పేదవాడిగా, రాజుగా, భిక్షగాడిగా, వికలాంగుడుగా, క్రూరుడుగా, తాగుబోతుగా, ఇలా రకరకాల జన్మలు, రకరకాల శరీరాలు ధరించి మనము ఈ అనుభవ జ్ఞానాన్ని నేర్చుకుంటాం మాస్టర్స్. ఈ దేహం వదిలేసిన తర్వాత మనమంతా కూడా తిరిగి ఆత్మస్థితిలో మిత్రత్వంలోకి వెళ్ళిపోతాం. అలాగే ఇక్కడ Sri Krishna Bhagavan మానవ జన్మ తీసుకున్న వారిలో మొట్టమొదటిసారిగా సహస్రార స్థితికి చేరుకొని ఏడు కొండలను, ఏడు రంగులను, ఏడు సముద్రాలను దాటిన మొట్టమొదటి యోగీశ్వరుడు, జగద్గురువు మన Sri Krishna Bhagavan. ఇటువంటి అద్భుతమైన విషయాలను మనకి Mahadevi Lakshmi చాలా అద్భుతంగా వివరించారు. ఈరోజు మనము సెవెంటీన్త్ పార్ట్ Droupadi మరి Karnudu గురించి తెలుసుకుందాం మాస్టర్స్. ఆనంద, ఈ మహాయుద్ధంలో ఎవ్వరూ కూడా తమ ఆత్మ ప్రణాళిక మార్గం నుంచి పక్కకు తప్పుకోలేదు. ఇది నమ్మడానికి కొంచెం కష్టంగానే ఉంది. Lakshmi Devi, Pandavulu తమ ఆత్మ మార్గం నుంచి పక్కదారి పట్టలేదని నేను చెప్పలేదు. చాలామంది మానవులు చేసినట్లే వారు కూడా కొన్ని సమయాల్లో పక్కదారి పట్టారు. కానీ వాస్తవంగా యుద్ధం చేయడంతో సహా తీసుకున్న అన్ని పెద్ద నిర్ణయాలలో వారు నా సలహా తీసుకున్నారు. అదేవిధంగా కృ కృష్ణుడు ఈ యుద్ధం చేయటానికి మార్గదర్శకత్వం వహిస్తాను అని అన్నప్పుడు యుద్ధం చేయడానికి నిర్ణయించుకున్నారు. ఆనంద, అయితే ఈ మహాయుద్ధంలో అన్ని పాత్రలు కూడా ఎక్కువో తక్కువో పెద్ద నిర్ణయాలు తీసుకొని తమ ఆత్మ మార్గాన్ని అనుసరించారా? Lakshmi Devi, అవును, ఒక్క యుద్ధానికి కథానాయకుడు అవ్వాల్సిన వాడు తప్ప. హాస్యపూరిత నవ్వు. పాండవ సోదరులకు తమ తల్లిచే వదిలివేయబడిన ఇంకొక జ్యేష్ఠ సోదరుడు కూడా ఉన్నాడు. ఆ బిడ్డను ప్రసవించినప్పుడు ఆమెకు వివాహం కాలేదు. ఆనంద, ఓ కర్ణుడా?
Lakshmi Devi: అవును. నూతన ఆత్మలైన మిగతా పాండవ సోదరుల మాదిరిగా కాకుండా Karnudu ఎన్నో జన్మలకు ముందే భగవంతుడి నుంచి వేరుపడ్డాడు. అది అతని ఆఖరు జన్మ. ఆ జన్మలో తన పూర్ణాత్మకు అధిరోహణ చెందడానికి సిద్ధంగా ఉంది. నేను అర్జునుణ్ణి వివాహం చేసుకోకముందు అతనిని వివాహం చేసుకోవాలని చాలా కోరికతో ఉన్నాను. మేము అరణ్యవాసంలో ఉన్న ఒక సమయంలో నా భర్తలకు ఈ విషయాన్ని తెలియచేశాను కూడా. వారు దీనిని అర్థం చేసుకున్నారు. అందువల్ల ఇదేం రహస్యం కాదు. కానీ Karnudu తన ఆత్మ మార్గానికి లోబడకుండా అహంతో స్పందించాడు. లేకపోతే ఆ రోజే Karnudu దివ్యజ్ఞాన ప్రకాశం చెందేవాడు. ఆనంద: ఏ రోజు? అది దుర్యోధనుడి సోదరుడు నన్ను కురు సభలోకి ఈడ్చుకు వచ్చి వందల మంది మధ్య నన్ను వివస్త్రను చేయాలని చూసిన రోజు. కృష్ణుడు నన్ను కాపాడుతాడని నాకు తెలుసు. అందుకే నేను కర్ణుణ్ణి తప్ప మిగతా మగవారందరికీ ఆ అన్యాయానికి ఎదురు మాట్లాడే అవకాశాన్ని ఇచ్చాను. ఈ అన్యాయంలో కర్ణుడికి అధర్మానికి ఎదురుగా మాట్లాడే అవకాశం ఉంది. ఆనంద: మీరు ఒకసారి కర్ణుణ్ణి మీ స్వయంవరంలో పాల్గొనేందుకు అనుమతించినందువల్ల మీ అహంతో కర్ణుణ్ణి సహాయం కోరలేదని కొంతమంది అనుకున్నారు. Lakshmi Devi: ఇంతకుముందు నేను చెప్పిన విధంగా పురాణాలు మార్చి చెప్పబడ్డాయి. కాలక్రమేణా కొత్త అధ్యాయాలను జోడించారు. కాలక్రమేణా జోడించినవన్నీ కూడా సత్యమని కాదు. నేను కృష్ణుడితో నిరంతర సంభాషణలో ఉండేదాన్ని. నేను కర్ణుణ్ణి చూసినప్పుడు తనని సహాయం కోరవద్దని నా పూర్ణాత్మకు కృష్ణుడు సందేశం ఇచ్చాడు. నేను సహాయం కోరుకోవటం వల్ల కాకుండా నన్ను అవమానిస్తున్న ఆ ఘట్టాన్ని చూసి Karnudu తనంతట తానే తన ఆత్మ మార్గానికి జాగరూకత చెందవలసి ఉంది. నేను తనను పట్టించుకోనందువల్ల తన అహం దెబ్బతిని తన ఆదర్శప్రాయమైన జీవితంలోని ఆ ప్రతీకారం అనే బలహీన క్షణంలో ఒకప్పుడు తాను నన్ను ఎంతగా పొందాలనుకున్నాడో మర్చిపోయి నా అవమానాన్ని ప్రోత్సహించాడు. ఎందుకంటే Karnudu తన ఆత్మ మార్గంలో కాకుండా అహంతో కూడిన మార్గంలో ఉండడానికి ఎంచుకున్నాడు. తన జీవితంలోని ఆ శుభముహూర్తంలో తను దివ్యజ్ఞాన ప్రకాశం చెందలేదు. దానితో కర్ణుడికి బదులుగా అర్జునుడు Maha bharatham లో కథానాయకుడు అయిపోయాడు. ఆనంద: అయితే Karnudu ఆ క్షణంలో నిజంగానే దివ్యజ్ఞాన ప్రకాశం పొంది ఉండేవాడా? Lakshmi Devi: అవును. తన అహం మార్గానికి కాకుండా ఆత్మ మార్గానికి లోబడి ఉన్నట్లయితే దివ్యజ్ఞాన ప్రకాశం పొందేవాడు.
ప్రతి ఒక్క మానవుని జీవితంలో దివ్య జ్ఞాన ప్రకాశం సంభావ్యమవ్వటానికి కొన్ని ప్రత్యేక క్షణాలు ఉంటాయి. ఏది ఏమైనప్పటికీ ఈ క్షణాలు సంభవిస్తాయని చాలా కొద్ది మంది మాత్రమే గుర్తించగలరు. ఆ రోజు ఏదో కీడు సంభవిస్తుందన్న భావనతోనే నిద్రలేచాను. Pandavulu ఆ రోజు తమ సమస్తం కోల్పోతారని, అదేవిధంగా కొంతమంది నా మానాన్ని దోచుకోవడానికి ప్రయత్నిస్తారని నాకు తెలుసు. కానీ నేను రక్షింపబడతానని కూడా నాకు తెలుసు. నా క్రింది చక్రాలు ఉత్తేజం అయినందువల్ల నాకు భయం కలగలేదు. దానికి బదులుగా కృష్ణుడి నుంచి మార్గదర్శకత్వం లభించటం వల్ల నేను ప్రేమించే వ్యక్తి ఎవరో ఒకరికి ఆ క్షణంలో దివ్యజ్ఞాన ప్రకాశం లభిస్తుందని ఊహించాను. ఆ సభలో ఉన్న నా బంధువులు అందరి మధ్యలోకి నన్ను ఈడ్చుకొచ్చిన ఆ క్షణంలోని ఆ వ్యక్తి నేను స్వయంవరంలోనే వివాహం చేసుకోవాలని గాఢంగా కోరుకున్న Karnudu అని నాకు అర్థమైంది. నన్ను వివస్త్రను చేసి అవమానించటం వల్ల కర్ణుడి మనస్సు కరిగి దుర్యోధనుడితో తనకున్న బంధాన్ని తెంచుకోవలసి ఉంది. ఆ దివ్యజ్ఞాన ప్రకాశం సంభవమయ్యే క్షణాల్లో నేను తనని స్వయంవరంలో పాల్గొనకుండా అడ్డుకున్నందుకు తాను నన్ను క్షమించి ఉండవచ్చు. మా ఆత్మ ఒప్పందం ప్రకారం క్షమాగుణాన్ని Karnudu నేర్చుకోవలసి ఉంది. అందుకోసం తాను మరింత లోబడి ఉండాలి. ఇంతకుముందు నేను చెప్పినట్లుగా ఆత్మ తన ప్రయాణం మొదట్లో మరి చివరిలో ఆత్మ మార్గం అహం మార్గం నుంచి పక్కకు తొలుగుతుంది. Karnudu తన ఆత్మ ప్రయాణం ఆఖరిలో ఉన్నాడు. నా అవమానం తన ఆత్మను కుదిపి వేసి తన అహాన్ని వదిలి నన్ను రక్షించడానికి తన ఆత్మ ప్రోత్సహించవలసి ఉంది. ఆనంద, ఓ అయితే Karnudu గురించి ఎటువంటి ప్రతికూల ఆలోచనలు కానీ భావాలు కానీ మీకు లేవా? Lakshmi Devi, నా క్రింది మూడు చక్రాలు ఉత్తేజం అయ్యి అమరికలో ఉన్నాయని చెప్పాను కదా. అందువల్ల నేను శూన్యతను రుచి చూసి నా భయాలను, అభద్రతా భావాలను మరి భావోద్వేగ అసమతుల్యతను వదిలేశాను. ఆ జన్మలో నేను అనాహత చక్రం ఉత్తేజం చేసుకునే స్థితిలో ఉన్నందువల్ల కర్ణుడి పట్ల నాకు ఎటువంటి ప్రతికూలత లేదు. నా భర్తలతో నా బంధం, నా భర్తలకు మరి కౌరవులకు మధ్య గొడవలు, పిల్లల్ని పెంచే బాధ్యత వల్ల ఏకాంతంగా ధ్యానం చేసే అవకాశం నాకు ఎక్కువ దొరకలేదు. లేకపోతే నా ఉన్నత చక్రాలు కూడా త్వరగా ఉత్తేజం అయ్యాయి. ఆ జన్మలో కృష్ణుడి భక్తురాలిగా ఉండాలని నిర్ణయించుకున్నాను. అటువంటి నిర్ణయాలు తీసుకునే అన్ని సమయాల్లోనూ నేను ఆయనతో కలిసే ఉన్నాను. ఆనంద, Karnudu తన అహానికి లొంగినప్పుడు ఆ ఘటనలన్నీ కూడా వేరే విధంగా జరిగేవా?
Lakshmi Devi: నన్ను కురుసభలోకి ఈడ్చుకు వచ్చినప్పుడు కర్ణుడికి కొంచెం కష్టంగానే అనిపించింది. కానీ నేను తనని పట్టించుకోనందువల్ల తన పూర్ణాత్మ చెప్పింది వినకుండా తన అహం చేతిలో చిక్కుకుపోయాడు. తన పూర్ణాత్మ మార్గదర్శకులు కృష్ణుడు సూచిస్తున్న మార్గానికి తాను సిద్ధంగా ఉన్నట్లయితే ఆ విలువైన క్షణాల్లో తాను ఎన్నో జన్మలుగా వెతుకుతున్నది పొందేవాడు. నేను అనుభూతి చెందుతున్న ఆ క్షణాలు తాను కూడా అనుభూతి చెందేవాడు. దానితో నాకు జరుగుతున్న అవమానాన్ని ఆపమని దుర్యోధనుడికి చెప్పేవాడు. దానితో దుర్యోధనుడు కోపోద్రిక్తుడై కఠినమైన మాటలతో కర్ణుణ్ణి అవమానించేవాడు. వారిద్దరి మధ్య ఉన్న బంధం నశించేది. కర్ణుడికి చాలా ఆత్మాభిమానం ఉన్నందువల్ల చాలా ధైర్యంతో దుర్యోధనుడు ఇచ్చిన దానం మరి బహుమతులను తిరిగి ఇచ్చేసేవాడు. ఇలా చేయటంతో తన మొదటి చక్రంలో చిన్నపాటి చిన్ననాటి నుంచి లోతుగా ఉన్న అభద్రతా భావం, నేను స్వయంవరంలో అవమానించానని రెండవ చక్రంలో ఉన్న పగ, మరి మూడవ చక్రంలో గాయపడిన తన అహం అన్నింటి నుంచి బయటపడేవి. ఆ తర్వాత క్షణంలో తన క్రింది మూడు చక్రాలు తెరుచుకొని అనాహత చక్రంతో అమరికలో ఉండేవాడు. దానితో తాను శూన్యంలోకి మనోరహిత స్థితికి చేరుకొని దివ్య జ్ఞాన ప్రకాశం పొందేవాడు. ఆ క్షణంలో Pandavulu తన స్వంత సోదరులని Karnudu తెలుసుకునేవాడు. ఆనంద: అయితే Maha bharatham వేరే విధంగా జరిగేదా? Lakshmi Devi: Karnudu పాండవుల వైపు ఉండటం తప్ప చాలా ఘటనలు ఎక్కువో తక్కువో అదే విధంగా జరిగేది. మహాభారత యుద్ధం పద్దెనిమిది రోజులకు బదులుగా పదకొండు రోజులే జరిగేది. Karnudu పాండవుల వైపు యుద్ధం చేసి తన సోదరులకు అవసరమైనప్పుడు తోడుగా ఉండేవాడు. ఈ యుద్ధంలో ఎవరైతే ఉన్నారో వారిలో చాలామంది కలియుగంలో భవిష్యత్తు మానవ జన్మల్లోకి వచ్చారు. అది వారి ఆత్మ ఎంచుకున్న మార్గం. ఆనంద: మరి Karnudu మీరు ఎలా ఉండేవారు? Lakshmi Devi: Karnudu దివ్యజ్ఞాన ప్రకాశం తర్వాత ఏదో ఒక సమయంలో అతనిపై ఉన్న నా ఆధ్యాత్మిక కోరికను తెలుసుకుని వారందరికీ దాని గురించి తెలియజేసేదాన్ని. ఆ తర్వాత కర్ణుడిని వివాహం చేసుకుని పాండవులతో ప్రేమను కొనసాగించేదాన్ని. కానీ అప్పటి నుంచి లైంగిక బంధం మాత్రం కేవలం కర్ణుడితోనే ఉండేది. కర్ణుడి దివ్య జ్ఞాన ప్రకాశం మరి అతనితో నా వివాహాన్ని Pandavulu చాలా గౌరవంతో మరి ప్రశంసతతో చూసేవారు. నేను నాది నేను వారి ముందు ఉంచిన దాన్ని అంగీకరించేవారు. Karnudu ఎంతో గొప్ప మరి ప్రకాశవంతమైన ఆత్మ. రామాయణంలో రాముడి పాత్ర ఏ విధంగా అయితే ఉండేదో Maha bharatham లో కర్ణుడి పాత్ర ఆ విధంగా ఉండేది. Karnudu తన ఆత్మ మార్గంతో జీవించి ఉంటే పిల్లలు రాముడు, సీత, రాధాకృష్ణుల కథల వలె Droupadi మరి Karnudu యొక్క కథలను వినేవారు. Karnudu నాతో ఉన్న తన ఆత్మ ప్రణాళికను గుర్తించటంలో విఫలం అయినప్పటికీ ఒక ఆత్మ సహచరునిలో నాకు కావలసినవన్నీ కూడా తనలో ఉన్నాయి. పాండవ సోదరుల కన్నా తనకు మరింత దాతృత్వం, విధేయత, సత్యం, వీరత్వం, నైపుణ్యత మరి ధైర్యం ఉన్నాయి. తన తల్లి తనను వదిలేసిందని మరి స్వయంవరంలో పాల్గొనడానికి నేను తిరస్కరించానన్న భావనలను తన క్రింది మూడు చక్రాల్లో మోస్తున్నాడు. ఈ తిరస్కారాలన్నీ తనను కృంగదీశాయి. దానితో దుర్యోధనుడికి నమ్మకమైన స్నేహితునిగా అనుబంధాన్ని పెంచుకున్నాడు. ఆనంద, ఇది చాలా ఆసక్తిగా ఉంది. తన ఆత్మ ప్రణాళిక ప్రకారం ఆత్మ జ్ఞానం విషయంలో కర్ణుణ్ణి ఏ విధంగా చెప్పుకోవచ్చు? Lakshmi Devi, నాకు అవమానం జరిగిన రోజున తన అంతరాత్మ చెప్పింది వినటం వల్ల పూర్ణాత్మ చెప్పింది వినాలన్న దానికి సూచి సూచికగా ఉండేవాడు. ఆనంద, ఆహా, కర్ణ అంటే సంస్కృతంలో చెవి అని అర్థం. Lakshmi Devi, తన పేరు మరి తాను ధరించే భారీ కుండలాలు తన ఆత్మ మార్గాన్ని గుర్తించడానికి ఉన్నాయి. కరుణతో అంతర్కర్ణంతో అంటే చెవితో వినాలని వివరిస్తాయి. ఆనంద, ఆసక్తికరమైన విషయం ఏమిటంటే పూర్వకాలంలో కరుణ అంటే దుఃఖం, కానీ తర్వాతి రోజుల్లో కరుణ అంటే కరుణతో ఉండటం అని మారింది. Lakshmi Devi, తనని అవమానించిన తన ఆత్మ సహచరులైన దుఃఖాన్ని కరుణతో విని నా పట్ల కరుణ కలిగి ఉండటమే కర్ణుడి ఆత్మ మార్గం. తన ఆత్మ మార్గంలో Karnudu దుఃఖాన్ని కరుణగా మార్చేసుకునేవాడు. ఆనంద, ఆహా, కరుణ అనే పదం కూడా నా ఆధ్యాత్మిక నామమైన కరుణేష్కి మూలం. దుఃఖం కరుణగా ఏ విధంగా పరివర్తన చెందుతుందో తెలియజేయగలరా? Lakshmi Devi, క్షమాగుణం అనే భావంతో మీ మనస్సుని శూన్యం చేసుకోవటం ద్వారా దుఃఖాన్ని కరుణగా మార్చగలము. క్షమాగుణంతోనే కరుణ అన్న పదం దుఃఖం నుంచి కరుణగా మారింది.
పరిణామ క్రమంలో ఈ అందమైన పదం వందల సంవత్సరాలుగా తప్పిపోయింది. ఆనంద, మనం క్షమించకపోతే ఏం జరుగుతుంది? Lakshmi Devi, క్షమాగుణం లేకపోతే మీకు దుఃఖం కలిగించిన వారి పట్ల ఆ దుఃఖం కోపం మరి ద్వేషంగా మారిపోతుంది. అవతలి వాళ్ళు అప్పటికప్పుడు మిమ్మల్ని బాధ పెట్టినా మీరు ఆ బాధను కరుణగా మార్చుకుంటారా లేక కోపం మరి ద్వేషాన్ని పెంచుకుంటారా అన్నది మీ ఇష్టం. మీ అహం మార్గం నుంచి ఆత్మ మార్గం వైపు పరివర్తన చెందాలంటే మీ జీవితంలోని కొన్ని ముఖ్యమైన క్షణాలను క్షమాగుణాలతో లోబర్చారు. గతంలోని కొన్ని జన్మల్లో మీరు అహం మార్గాన్ని ఎంచుకున్నారు. ఈజిప్ట్లోని ఒక జన్మలో మీరు అహంతో గుడ్డివాడు అయ్యి చాలామంది స్త్రీలకు దుఃఖాన్ని కలిగించారు. ఆనంద, మనస్ఫూర్తిగా క్షమించండి. Lakshmi Devi, మీరు క్షమింపబడ్డారు. మనకందరికీ తెలియని కర్ణుడి ఆత్మ మార్గం ద్వారా ప్రతి ఒక్కరూ తమ అంతర్కర్ణంతో వినాలని, కరుణతో ఎదగాలన్న ప్రేరణ కలగాలని ఆశిద్దాం. ఉదారంగా క్షమించడం మరి మనస్ఫూర్తిగా క్షమాపణ చెప్పటం ద్వారా మనకు లభించే గొప్ప బహుమతి కరుణ. క్షమాగుణం అనేవి మీ జీవితంలో కరుణతో ఎదగడానికి మార్గం. మీ నూతన జ్ఞానం ద్వారా స్త్రీలలోనే కాకుండా పురుషులలో కూడా గాయపడిన స్త్రీ తత్వాన్ని స్వస్థపరచాలని కోరుకుంటున్నాను. మనకు తెలియని కర్ణుడి ఆత్మ మార్గం సమస్త మానవాళిలో సాధికార స్త్రీతత్వాన్ని మేల్కొలిపి ఆవేశంతో ఉన్న పురుషతత్వం క్షమాపణ కోరి ఉల్లంఘనకు గురి అయిన స్త్రీ తత్వం క్షమించి అవసరమైనప్పుడు హద్దులను కొనసాగించాలని ఆశిద్దాం.